Kanchi Kamakshi అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదృష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, వశీకరణ specialist Ramaraju. Contact nine three nine zero three zero four six nine two.
ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు కాలజ్ఞానం ప్రకారం ధనస్సు రాశి వారికి బ్రహ్మం గారు చెప్పినటువంటి గుండె పగిలే కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనస్సు రాశి వారికి సంబంధించినటువంటి ఈ విషయాలు తూచా తప్పకుండా ఖచ్చితంగా జరుగుతాయి. వీరి విధిరాతలు ఎవ్వరూ కూడా మార్చలేరు. ఆ విధంగా ధనస్సు రాశి వారి జీవితంలో కొన్ని కీలకమైన పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఆ ఆసక్తికరమైన విషయాలు ఏంటి, ఇక ధనస్సు రాశి వారి జీవితంలో జరగబోయే ఆ విషయాలు పరిణామాలు ఏంటో కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ధనస్సు రాశి ఇక రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. ఇక ధనస్సు రాశి వారి జీవితంలో జరగబోయేటువంటి పరిణామాల గురించి తెలుసుకోబోయే ముందు ఈ వీడియోలోకి వెళ్తే ముందు ఇక మీరు కానీ మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ఇక నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అయితే మీరు చేసే ప్రతి ఒక్క లైక్, అలాగే సబ్స్క్రైబ్, అలాగే కామెంట్ మా ఛానల్కు ఎంతో సపోర్టివ్గా మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ఒకటి రెండు మూడు నాలుగు భాగాలు ఇక పాదాలు పూర్వపాడ, అలాగే ఒకటి రెండు పాదాలు ఇక ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశి వారికి చెందినవారుగా పరిగణిస్తూ ఉంటారు. ధనుస్సు రాశిలో జన్మించిన వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలనుకుంటారు. అంతేకాదు ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా ఇక సహాయం చేస్తూ ఉంటారు. అయితే ధనుస్సు రాశి వారి మనసు ఎంతో సున్నితంగా ఉంటుంది. ఎవరి బాధనైనా చూస్తే అస్సలు ఓర్చుకోలేరు. అంతేకాదు వారికి ఏదో ఒక సహాయం చేయాలని ఆతృతతో ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే సహాయం చేసినప్పటికీ వీరిపై ఇక ప్రతికూల ఫలితాలే ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా కాలజ్ఞానం ప్రకారం బ్రహ్మంగారు చెప్పినటువంటి కొన్ని విషయాలు ధనుస్సు రాశి వారికి ఇలా ఎండబోతున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొన్ని ఇక నియమ నిబంధనలు పాటించాలి. అనారోగ్య సంబంధించినటువంటి కొన్ని ఇక పదార్థాలు కానీ ఆహార పదార్థాలు ఇక తినడంలో ఇక వీరు ఇక పక్కనుంచాలి. లేని ఎడల వీరికి గుండెపోటు, లేదు అంటే ఇక గుండెకు సంబంధించినటువంటి కిడ్నీకి సంబంధించినటువంటి కొన్ని ఇబ్బందులతో బాధపడే అవకాశాలున్నాయి. ముఖ్యంగా నూనెలో వేయించినటువంటి వస్తువులు పదార్థాలు అస్సలు తినే జోటికి అస్సలు పోకూడదు. ఇక ధనస్సు రాశి వారు ఆర్థిక పరమైనటువంటి ఇక వీరు ఇక కుంగుబాటులో అలాగే నష్టాల్లో భరించాల్సి ఉంటుంది. కావని చివరిలో మాత్రం వీరికి ఆర్థిక అభివృద్ధి బలంగా పుంజుకునే అవకాశం ఉంది. వ్యాపార వ్యవహారాల్లో ప్రతి విషయాన్ని కూడా వీరు ఆచితూచి వ్యవహరిస్తూ ఉండాలి. అనుకూలమైన ఫలితాలు వచ్చేంత వరకు కష్టపడుతూనే ఉంటారు. ఇక ఒకరి కష్టం మీద వీరు ఇక బతికే ప్రయత్నం అయితే ఇక చేయరు. కానీ అలాంటి పరిస్థితి అయితే మాత్రం వారికి తగిన ఫలితఫలం ఇవ్వడం ద్వారా మీకు అనుకూలమైన ప్రతిఫలం దక్కుతుందనేది మాత్రం మర్చిపోవద్దు. ధనుస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికి ఆరోగ్యపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంచెం ఇక వెసులుబాటు ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. సమాజంలో వీరు చేసే ప్రతి పనిని ఇక వీరిని ఒక రేంజ్లో ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. అయితే కొన్ని విషయాల్లో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పరాయి స్త్రీ, పరాయి ఇక పురుషులు వంటి వారి ఇక జీవితంలో అలాగే అటువంటి వాటిలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీటి ద్వారా ఇక కొన్ని తప్పిదాలతో మీ ఇక యొక్క ప్రతిభ అలాగే ప్రతిష్టలు అన్నీ కూడా మర్యాదలు కూడా ఒక్కసారిగా భూలోతు వరకు వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మీకు తోచిన మీకు దగ్గర ఉన్న వాటిలో దాన ధర్మాలు చేయటం ద్వారా మంచి ఇక మార్పును తెచ్చే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు. మీరు నలుగురికి సహాయం చేయాలనే ఆలోచనతో ముందుకు వెళ్ళినప్పటికీ కొంతమంది మిమ్మల్ని వెనక్కి లాగడానికి ఇక ప్రయత్నిస్తూ ఉంటారు. ఎప్పటికీ న్యాయం వైపే ఉంటూ ఇక ఎలాంటి అసౌకర్యానికి ఇక మీరు లోను కాకుండా ముందుకు వెళ్తే మాత్రం రెండు వేల ఇరవై నాలుగులో విజయం మీదే అని మర్చిపోవద్దు. ధనుస్సు రాశి వారికి వాహన ప్రమాదం, వాహన గండం ఉండే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వాహన ప్రమాదం నుంచి తప్పించుకోవాలి అంటే మీరు ఇక చాలా జాగ్రత్తగా ఉండాలి. లేని ఎడల మీకు వాహన ప్రమాదం జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే చేసే ప్రతి పనిలో కూడా ఇక న్యాయబద్ధంగా చేయాలి. మీకు ఎప్పటి నుంచో ఇక చూసుకున్నట్లయితే బాధపడుతున్నటువంటి, ఆలోచిస్తున్నటువంటి కోర్టు వివాదాలు కానీ, ఎటువంటి ఆస్తి తగాదాలు కానీ త్వరలోనే వాటికి ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. ఇక ప్రతి అంశంలోనూ మీకు పాజిటివ్గా వచ్చే అవకాశం ఉండడంతో మీరు ఆ విషయాలపై దృష్టి సారించాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఇక ఉన్న పళంగా ఒక్కసారిగా మీ వైపుకు కోర్టు ఇక అనుకూలమైనటువంటి తీర్పు ఇచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎవరైనా పై చదువులకు వెళ్లే వారికి ఈ సమయం ఇక మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వచ్చు. అంతేకాదు ఆరోగ్య అలాగే విద్యాభివృద్ధి అలాగే చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా కూడా మంచి ఫలితాలను పొందుకునే అవకాశం ధనుస్సు రాశి వారికి ఖచ్చితంగా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక మీరు చేసే ప్రతి పనిలో వృత్తిలో కూడా గౌరవ పరి పేరు ప్రతిష్టలు కూడా అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు మీరు కొంచెం డబ్బు సంపాదించిన వెంటనే అహం అనే ఒక భూతాన్ని మాత్రం అస్సలు ఇక ఇక పుట్టుకోవద్దు. దీనివల్ల మీరు పొందినటువంటి పేరు ప్రతిష్టలు ఒక్కసారిగా దిగజారిపోయే అవకాశాలు ఉన్నాయి. అహాన్ని, కోపాన్ని కొంచెం ఇక పక్కన పెట్టాల్సి ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క వ్యాపారాభివృద్ధి అలాగే పదోన్నతి ఇక దొరికే అవకాశం త్వరలోనే ఉందనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక వీరు అభనాంజనేయ ఇక అలాగే పంచముఖ హనుమాన్ని ఇక మీ ఇంటి తూర్పు ముఖానికి ఉంచినట్లయితే ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాదు పొద్దున్నే ఇక మీకు దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి నవగ్రహ శాంతి పూజలను చేయించడం ద్వారా మీ మీద ఉన్నటువంటి నవగ్రహ అలాగే ఏదైనా దోషాలున్నా సరే నరఘోష, నరపీడ వంటి ఎటువంటి సమస్యలైనా సరే మీకు విడిపోయే అవకాశం ఉంది. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి టెంపుల్కు వెళ్ళి మీరు దీపారాధన చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి ఇక కలుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. మరొక విషయం ఏమిటంటే ఇక దాదాపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏదైనా సమయంలో మీకు ఖాళీ దొరికినట్లయితే గాయత్రి మంత్రాన్ని ఇక పఠించండి. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత అనేది కలిగే అవకాశం ఉంది. మీరు సంపాదిస్తున్నారు అని మీ మీద ఏడ్చే వాళ్ళ ఇక దృష్టి మరల్చే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నప్పటికీ లేనట్టుగా ఇక ప్రవర్తించండి. లేని యెడల మీపై ఇక మీ బంధువులు కానీ మీ దగ్గర ఇక మీ శత్రువులు కానీ మీపై ఇక వారు నరఘోషను నరదృష్టిని ఇక తగిలించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఇలాంటి చెడు ప్రభావాలకు దూరంగా ఉండాలి అంటే మీరు ఇక మీ దగ్గర డబ్బు లేనట్టుగా వ్యవహరించండి. ఎంత డబ్బు ఉన్నా సరే ఎంత ఎదిగినా సరే ఒదుగుతూ ఉండడం వల్ల మీకు మంచి ఫలితాలు ఒదుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా ధనుస్సు రాశి వారికి ఎక్కడున్నా సరే మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. ఇక ధనుస్సు రాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఇక వారు రాజాలాగా ఇక ప్రతి నలుగురికి ఒక అధిపతిగా ఉండాలని కోరుకుంటారు. వారు చేసే ప్రతి వ్యాపారంలో విజయం సాధించడానికి ఎంతటికైనా కష్టపడుతూ ఉంటారనేది అందరికీ తెలిసిందే. అంతేకాదు మీకు కొన్ని అంతర్గత విషయాల్లో ఇక అలాగే భాగస్వామితో గాని మీ కుటుంబ సభ్యులతోనే కొంతవరకు ఇక విభేదాలు వచ్చే అవకాశం ఉంది. కావున చాలా జాగ్రత్తగా అలాంటి విషయాల్లో ఇక మీరు ఆచితూచి వ్యవహరించాల్సి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ ధనుసు రాశి వారు ఎక్కడున్నా సరే ఇక మంచి ఆలోచనతో ముందుకు వెళ్తే రెండు వేల ఇరవై నాలుగులో ఆర్థికంగా మానసికంగా ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగులో బ్రహ్మం గారు చెప్పినటువంటి ఇక ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వారి జీవితంలో జరగబోయినటువంటి విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉంటే వెంటనే షేర్ చేయండి.